నెల్లూరు జిల్లాలో ఇరవై ఐదు రోజుల్లో ముప్పై మూడు వేల టన్నుల ఇసుకను బయటకు తీశామని కలెక్టర్ ఆనంద్ తెలిపారు. రానున్న రోజుల్లో మరో మూడు రీచ్ల ద్వారా ఇసుకను తీస్తామన్నారు. ఇరవై మెట్రిక్ టన్నుల వరకు స్లాట్లో బుక్ చేసుకునే వెసులుబాటును కల్పించామన్నారు. కొత్త టెండర్లను పదహారు, పదిహేడవ తేదీలోపు పిలుస్తామన్నారు. ఇసుక రీచ్ల నుంచి ప్రభుత్వ అనుమతులు ఉన్న వాహనాలు మాత్రమే అనుమతి ఇస్తున్నామని ఎస్పీ ఆనంద్ స్పష్టం చేశారు. నిత్యం సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఇసుక సరఫరా అయ్యేలా చర్యలు తీసుకున్నామన్నారు. ఇసుకను అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
జిల్లాలో లాస్ట్ ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు సుమారుగా ఒక ముప్పై మూడు వేల టన్నుల పైన శాండ్ డిస్పాచ్ చేయడం జరిగినాయి. ఇవన్నీ కూడా AP శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ అని చెప్పి ఎవరైతే కావాల్సిన వాళ్ళు ఆన్లైన్ లో బుక్ చేసేసుకొని పంపించడం జరిగినాయి. డైలీ కెపాసిటీ అంటే సుమారుగా ఒక నాలుగు వేల ఐదు వందల దాకా లాస్ట్ సాటర్డే వరకు పెట్టడం జరిగింది. నాలుగు వేల ఐదు వందల నుంచి ఉన్న కెపాసిటీని ఏడు వేల ఐదు వందల దాకా పెంచుకోవడం జరిగినాయి. క్వాంటిటీ కూడా పెరుగుతాయి, సప్లై కూడా పెరుగుతాయి. లాస్ట్ ఒక పది రోజు పదిహేను రోజుల నుంచి నాలుగు వేల ఐదు వందల దాకా మనం డిస్పాచ్ అప్రూవల్స్ ఇస్తున్నాము. ఎటువంటి ఎక్కడ కూడా మనకు శాండ్ అవైలబిలిటీ లేదు అని మాట రావడానికి అవకాశం లేదు. ఒక మెట్రిక్ టన్కి మూడు వందల యాభై రూపాయలు తక్కువ మన సైడ్ నుంచి రేటు ఫిక్స్ అయినాయి. మోర్ దాన్ మూడు వందల దాకా ట్రాన్స్పోర్టర్స్ ఎంపానల్ అయ్యి మన శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్లో ఆ పేర్లన్నీ నమోదు చేయడం జరిగినాయి. యూబరైజేషన్ మోడల్లో శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్లో సెలెక్ట్ చేసేసి వీళ్ళందరికీ మెసేజ్ వెళ్తాయి. ఎవరైతే అది యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళ యాక్సెప్టెన్స్ తో లోడ్ అంటే ట్రాన్స్పోర్ట్ చేయడానికి అవకాశం అయితే ఇవ్వడం జరుగుతాయి.
మనకి ఇప్పుడు మూడు స్టాక్ యార్డ్స్ యాక్చువల్గా రన్నింగ్ అవుతున్నాయి. మైనింగ్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మనం అక్కడ ఉండడం జరుగుతుంది. ఆథరైజ్డ్ వెహికల్స్ వాటిని మాత్రం అలోడ్ చే అలో చేస్తున్నాం. అన్ఆథరైజ్డ్ వెహికల్స్ మనం అలో చేయట్లేదు. At the same time twenty four into seven C C T V network కూడా అక్కడ మనం ఆల్రెడీ రన్నింగ్ అవుతా ఉంది. మన పాయింట్ బుక్స్ కూడా పెట్టడం జరిగింది. సో జ్యూడిక్షనల్ ఆఫీసర్స్, ఎస్డిపిఓస్ కూడా కొద్దిగా ఫ్రీక్వెంట్గా విజిట్ చేసి ఆ పాయింట్ బుక్స్లో కూడా ఎంట్రీ చేస్తున్నారు. శాండ్ పాలసీ ఇంప్లిమెంట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు మనము వన్ ఎయిటీ టూ కేసెస్ మనము రిజిస్టర్ చేసాము. ఎక్కడైతే మనకు ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి వాటి సోర్సెస్ కూడా ఆల్రెడీ ఐడెంటిఫై చేసుకొని ఫ్రీక్వెంట్గా మనం మన డిపార్ట్మెంట్ వాళ్ళని వెరిఫై చేసుకోవడం జరుగుతుంది.